హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని Meesho Sarees అయితే కనుక తీసుకొచ్చున్నాను. తప్పకుండా పేజ్ ఫాలో అవ్వండి. దసరా కోసం అయితే కనుక చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వెరైటీస్ని నేనైతే కనుక ఆర్డర్ చేస్తున్నాను. వన్ బై వన్గా అయితే కనుక మీ వరకు ఎవ్రీ డేలో అయితే కనుక తీసుకొస్తాను. ఏది నచ్చినా కానీ హ్యాపీగా స్టాక్ అవుట్ అవ్వకముందునే అయితే కనుక తీసేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఒక బెల్ సింబల్ నోటిఫికేషన్ ఉంటుందండి. దాన్ని అసలు ఆన్లో ఉందో లేదో చూడండి మీరు ఫస్ట్. నేను వీడియో పెట్టిన ఎప్పటికో చూస్తున్నారు, చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోతే మళ్ళీ కామెంట్ పెడుతున్నారు స్టాక్ అవుట్ అయిపోతున్నాయి అనేసి. సో ప్లీజ్ అది ఒకసారి చూసుకోండి. సో ఎవరెవరో తీసేసుకున్న తర్వాత మీరు మెల్లగా మన మన మనం ఫాలో అయ్యామే కదా, మెల్లగా మనం తీసుకోవచ్చు అనేసరికి సీజన్ కదా అండి, ఉండట్లేదు. సో కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇది మాత్రం నా తరపు నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ మీకు. సో నెక్స్ట్ అయితే ఇంకా స్టార్ట్ చేసుకుందాం. కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. నిన్న దీంట్లోనండి ఒక బ్లూ కలర్ కట్టుకున్నాను, ఫోటో పెడతా సైడ్లో. ఫోటో ఎందుకు మీకు శారీ కూడా ఇక్కడే ఉంది, మేబీ చూస్తే కూడా గుర్తుపట్టేస్తారు. ఒక షార్ట్ వీడియో ఇచ్చానండి, అసలు మామూలు రెస్పాన్స్ రాలేదు. ఈ శారీ స్టాక్ అవుట్. సో చూసారు కదా, ఇట్లా అయిపోతుంది. దీనిలో ఇంకో కలర్ అయితే అవైలబుల్గా ఉంది. నేను దీనిలో యాక్చువల్గా టూ కలర్స్ పెట్టాను, green and same border, blue and same border. So ఈ రెండు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మంచి మహేశ్వరి సిల్క్ శారీస్ అనమాట. అండ్ నాకు రెండు డెలివరీ అయ్యాయండి. నేను వేరే దాంట్లో గ్రీన్ కూడా చూపిస్తాను, కానీ గ్రీన్ చూపించి కూడా ఫాయిదా లేదండి. అసలు నేను కొన్ని చీరలు అలా మీకు షేర్ షేర్ కూడా చేయను తెలుసా. కానీ తీరా పెట్టి నేను ఎడిటింగ్ చేసుకుని వీడియో అయిపోయిన తర్వాత అప్లోడ్ పెట్టే టైంకి అక్కడ స్టాక్ అవుట్ అయిపోతుంది. తీరా మొత్తం నేను వీడియో చేసినాక అందులోంచి ఆ ఒక్క ప్రోడక్ట్ నేను కట్ చేయలేనండి. సో అది ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. సో నేను ఇప్పుడు గ్రీన్ అసలు మీకు షేర్ కూడా చేయట్లేను, కావాలంటే నేను చూపిస్తా ఉంది ప్రోడక్ట్. సో దీంట్లో అయితే కనుక ప్రజెంట్ బీట్రూట్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. నిన్న షార్ట్ వీడియోలో క్యూఆర్ ఇచ్చాను అండ్ ఇన్స్టాలో అయితే కనుక డైరెక్ట్ డిఎంలో కూడా మీకు ఈ పర్టికులర్ శారీని అయితే కనుక నేను యాడ్ చేశాను. తీసుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుందండి, తప్పకుండా కామెంట్ చేయండి తీసుకుంటే. అండ్ ఎందుకంటే అయిపోయింది అనుకున్న వాళ్ళు పాపం బాధపడుతున్నారండి, దానికోసం ఇంత ఘనంగా చెప్పాను, అసలు అదే చెప్పకపోదును. దీంట్లో అయితే కనుక ప్రజెంట్ బీట్రూట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. సో నేను ఇక్కడ ఆ మాట కూడా అయితే కనుక చెప్తూనే మీకు షేర్ చేస్తున్నా. ఇప్పుడు నేను మీకు ఇక్కడ రెండింటికి డిఫరెన్స్ చెప్తాను. ఇది చాలా తక్కువలో వస్తుంది, చెప్పాలంటే దీనిలో హాఫ్ ప్రైస్లో అయితే కనుక వస్తుంది అన్నట్టు. కానీ ఇది వచ్చేసరికి అయితే కనుక సిల్క్ మిక్స్ ఉంటుందండి. ఇదేమో మహేశ్వరి సాఫ్ట్ సిల్క్, అంతే ప్రైస్ వేరీ ఉంది. ఇది ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది, ఇదైతే కనుక థౌజండ్ ఎబో ఉంది. దాన్ని బట్టి మనకి ఫ్యాబ్రిక్లో డిఫరెన్స్ ఉంది, కానీ మనకి డిజైన్ అయితే సేమ్ ఉందన్నమాట. చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఫస్ట్ అయితే కనుక ఈ శారీ షేర్ చేసేస్తాను. దీనిలో ప్రజెంట్ బీట్రూట్ కలర్ ఒక్కటే ఉంది. ఈ కలర్ అయితే కనుక స్టాక్ అవైలబిలిటీ లేదండి. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి అసలు చూడరు అనుకుంటా, నేను చెప్పే వీడియో మొత్తం చూ చెప్తాను చూస్తాను, అంతా అయిపోయిన తర్వాత కూడా కింద సేమ్ ఏదైతే అంటానో ఏదైతే లేదంటానో కింద నాకు అదే కామెంట్ పడుతుంది ఈ మధ్యన. I don't know అసలు ఏంటనేసి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది. ఒక్కటే కలర్ ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది, green and blue and yellow and beetroot colour అయితే కనుక సెల్లర్ ఇచ్చుండే. సో ఎల్లో అయితే కనుక నేను కార్ట్లో వేసుకున్నానండి, చెక్అవుట్ చేసే లోపు ఎల్లో అయిపోయింది సెల్లర్ దగ్గర. సరే అనేసి అయితే కనుక నేను బ్లూ తీసుకున్నాను. సెకండ్ రౌండ్ పెట్టినప్పుడు ఇది తీసుకున్నట్లేనని మళ్ళీ గ్రీన్ పెట్టాను.
అలా నాకు రెండు వచ్చేసాయి అనమాట. సో బాగున్నాయి ఓవరాల్గా అయితే కనుక హైలీ రికమెండెడ్ అండి. మీకు ఆ వర్త్ తెలుస్తుంది యాక్చువల్గా కట్టుకున్నప్పుడు, ఆ క్వాలిటీ కూడా మీకు ఒంటి మీద రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ పర్టికులర్గా ఈ సారీ చాలా బాగుంది. షార్ట్ వీడియో కూడా అయితే కనుక దీనిలో నేను మీకు షేర్ చేశానండి. కంప్లీట్ లుక్ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమైపోతుంది ఒకసారి షార్ట్ రీల్ చూసినా కానీ. ఇది మన ఫస్ట్ శారీ. మళ్ళీ చెప్తున్నాను, ఈ కలర్ అయితే అవైలబిలిటీ లేదు. నిన్న నేను ఇచ్చిన షార్ట్ వీడియో అండ్ ఇన్స్టా పోస్ట్లోనే ఇది ఈ కలర్ అయిపోయింది అని పెడుతున్నారు సెల్లర్. వేరే కలర్ అవైలబుల్గా ఉందండి. నేను అదే మీకు లింక్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూసుకోండి. నచ్చిందనుకుంటే మీరు ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు అండి. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుండింది. అండ్ నా డ్రెస్ కూడా అయితే కనుక ఇందాకే షార్ట్ వీడియో అండ్ మీకు స్క్రీన్ మీద పాపప్ అయ్యేలాగా పెట్టానండి. ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక కంప్లీట్ పార్టీ వేర్. ఇప్పుడు యాజ్ it is దాంట్లోనే మనకి సేమ్ డిజైన్ మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ పర్టికులర్ కూడా ఇది సిల్క్ మిక్స్ లో వస్తుంది అనమాట. కలర్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. నేను blue and pink colour combination కి అయితే తీసుకున్నానండి. కొంచెం మనకి డిఫరెన్స్ అయితే కనుక ఉంటుంది ఏది డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ లో, బట్ ఆల్మోస్ట్ ఒకటే మనకైతే కనుక. ఇలా కావాలని అనుకుంటే కనుక మీరు ఇలా తీసేసుకోండి. ఇది ఒక పర్టికులర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి అయితే కనుక మనకి బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్లో అయితే కనుక వచ్చేసింది. ఇది కూడా సేమ్ ఆవులు ఏనుగులు కాన్సెప్ట్ తో అయితే కనుక వస్తుంది. కింద అయితే కనుక లోటస్ డిజైన్ విత్ ఆవులు అండ్ బార్డర్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ తీసుకుని మిడిల్లో మొత్తం అంతా కూడా ఇలాగా ఏనుగుల ప్యాటర్న్ అయితే కనుక తీసుకున్నారనమాట. కంటిన్యూషన్ మనకి సారీ అంతా ఇలాగే ఉండింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి శారీస్ అండి ఈ పర్టికులర్ ప్యాటర్న్స్ ఫ్యాబ్రిక్స్. ఇది కూడా మంచి షైన్ ఉంది, బట్ సాఫ్ట్నెస్ కొంచెం తగ్గుతుంది అంతే. మిగిలిందంతా కూడా ఓకే అండి. మనం ఎప్పుడైనా ఒకసారి కట్టుకోవాలనుకున్నప్పుడు ఇట్లాంటి బడ్జెట్ రేంజ్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి నెమలి ఆ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి సారీ అనేది ఈ విధంగా వచ్చింది. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా హైలీ రికమెండెడ్. ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్స్ ఇందులో కూడా చాలా వచ్చాయి అండ్ చాలా బాగున్నాయి అనమాట. ఇది మన సెకండ్ సారీ అండి. లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఇంకేమైనా లేటెస్ట్గా వచ్చి ఉంటే కనుక వాటిని కూడా నేను మీకు అయితే యాడ్ చేస్తాను. ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే మీరు అందులోంచి కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. దసరా సీజన్ కదా అండి, నేను ఎన్ని తీసుకొచ్చి ఇచ్చినా కానీ సో సరిపోవు. ప్రజెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క taste wise, colour wise, design wise నచ్చుతూ ఉంటాయి. బడ్జెట్లో వైజ్గా అయితే కనుక వెళ్తూ ఉంటాం కాబట్టి నేను ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కానీ యాడ్ చేస్తాను, పిక్ చేసుకోండి అందులోంచి కూడా. నెక్స్ట్ అయితే కనుక అండి కొంచెం ఫ్యాన్సీ టచ్ ఇవ్వడానికి అయితే కనుక జార్జెట్లో ఈ సీక్వెన్స్ రిలేటెడ్ శారీ కూడా తీసుకున్నాను. బ్లూ కలర్ పైన అయితే కనుక ఇట్లా వర్క్ వస్తుందండి మనకి, కొంచెం పార్టీ వేర్ కాన్సెప్ట్. సో కొంచెం కాక్టైల్ పార్టీస్, కొంచెం ఫ్యాన్సీ, కొంచెం ట్రెండీ అలాంటప్పుడు అయితే కనుక ఇవి బాగా సెట్ అవుతాయి. సో ఇలా కూడా తెప్పించాను అనమాట. ఇది ఒక పర్టికులర్ డిజైన్. సో మొత్తం అంతా కూడా హెవీ క్వాలిటీ జార్జెట్ పైన మొత్తం అంతా కూడా సీక్వెన్స్ అయితే కనుక వచ్చున్నాయండి. ఇది మనకైతే కనుక కంప్లీట్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, సీక్వెన్స్ ప్యాటర్న్. ఇది పళ్ళు అండి, మొత్తం అంతా కూడా అవుట్ లైన్ పైపింగ్ తో మొత్తం లాక్తో అయితే కనుక వచ్చి ఉండింది. ఇలా అయితే కనుక వస్తుంది మనకి సారీ. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే కనుక ఈ డార్క్ బ్లూ తీసుకున్నాను. బ్లూలోనే బ్లూ అయితే కనుక మొత్తం అంతా కూడా ఇవి సీక్వెన్స్ అయితే కనుక వచ్చున్నాయి. అండ్ లైటింగ్స్ కి అలాగే అలాంటి పార్టీస్కి అయితే కనుక ఇవి బాగా అయితే కనుక షైన్ అవుతాయి అండ్ బాగా కనపడతాయి జిల్ జిల్ అని.
అలాంటి పార్టీస్కి కొన్నిటికి ఇలాంటివే కావాల్సి వస్తాయి కాబట్టి అలాంటి వాటికి ఇది బాగుంటుంది. సో చూడండి అండి, కొంచెం ఫ్యాన్సీగా అట్లా మోడర్న్ టచ్ కావాలనుకుంటే కనుక బడ్జెట్ రేంజ్లో ఇది ఒక డిఫరెంట్ శారీ అనమాట. సో గోల్డ్ అయితే కనుక మనకు ఒక బార్డర్ లాగా, మరి కంప్లీట్గా ఒకటేలాగా కాకుండా గోల్డ్ అయితే కనుక మనకి ఈ విధంగా వేసున్నారు. ఇది ఒక trending designer style part party wear sari అండి. ఇదంతా కూడా మనకి ఇంకా శారీ అంతా ఇట్లాగే వస్తుంది. కంటిన్యూషన్ పైన బాగుంది. అయినా కానీ లైట్ వెయిటే ఉందండి. ఇన్ని సీక్వెన్స్ వచ్చినా కానీ కాన్సెప్ట్ వచ్చేసి ఇదైతే కనుక మనకి స్టార్టింగ్ కట్చింగ్ పాయింట్ కాస్త ప్లెయిన్ ఇచ్చేసారు. ఒక ఒక వన్ మీటర్ వరకు ఇచ్చారండి. రా సిల్క్ మెటీరియల్ అయితే కనుక ఇచ్చినారు. ఇదైతే కనుక నేను అస్సలు రికమెండ్ చేయను. ఇది జస్ట్ మీరు లైట్ తీసుకోండి. సాటిన్లో కానీ ఇంకేదైనా డిజైనర్ స్టైల్ అండ్ ఏదైనా నెటెడ్ ఫ్యాబ్రిక్లో కానీ కాంబినేషన్ తీసుకుని లాంగ్ స్లీవ్స్లో కానీ అట్లా బోట్ నెక్లో కూడా కొంచెం ట్రాన్స్పరెంట్ నెక్స్ ఇచ్చి అట్లా స్టైల్ చేస్తే మస్తు ఉంటుందండి సారీ. అలా అయితే కనుక మీరు చూడండి, కొంచెం బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ, ఈ సారీ కూడా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా అయితే కనుక ఉండింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఈ సారీస్ కూడా మనకి మీషోలో డిఫరెంట్ కలర్స్లో. నేనైతే రెడ్కి వెళ్ళాను. సో జనరల్గా నేను రెడ్ కనపడిందంటే చూస్ చేస్తాను కాబట్టి ఉన్న కలర్స్లో నాకు ఇది కొంచెం బ్రైట్గా అనిపించింది. అండ్ ఇదైతే కనుక మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ పైన అయితే కనుక ఉందండి. అండ్ ఇది కూడా సేమ్ మనకి మహేశ్వరి ఎంత క్వాలిటీ సాఫ్ట్నెస్ ఉందో సేమ్ అట్లా ఉందన్నమాట. ఇప్పుడు వీటిలోనే రకరకాల పేర్లతో అయితే కనుక లాంచ్ చేసేస్తున్నారు. సో ఇదైతే కనుక మనకి పళ్ళు. ఓకే, ఇక్కడ నుంచి అయితే కనుక కంటిన్యూషన్ శారీ చూసేసుకుందామండి. ఇదంతా కూడా కంటిన్యూషన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది. నేను కట్టి ఖచ్చితంగా చూపిస్తాను మీకు ఈ శారీ. సో ఒకవేళ తీసుకోవాలనుకుంటే మాత్రం హైలీ రికమెండెడ్ నా తరపు నుంచి, హ్యాపీగా తీసుకోండి. చాలా బాగుంది. ఫ్యాన్సీగా అయితే కనుక పార్టీ మంచి నిండుగుంటుంది. అండ్ మహేశ్వరి సిల్క్ ఎంత సాఫ్ట్నెస్ వస్తుంది మనకు, ఆ సాఫ్ట్నెస్తో పాటు అంతే లుక్ కూడా ఇస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అసలు, కొత్తగా వస్తున్నాయి ఇవి మనకి మీషోలో. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి సింపుల్ శారీ టీచర్స్కి, ఆఫీస్, ఎనీ ఆఫీస్ రిలేటెడ్ హాయిగా అయితే కనుక మీరైతే కట్టేసేసుకోవచ్చు. ఇదైతే కనుక సింపుల్ గోల్డ్ బార్డర్ టూ సైడ్లో కూడా ఇలాగే వచ్చేసింది. కంటిన్యూషన్ అయితే కనుక శారీ అంతా ఇలాగే వచ్చింది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా వెళ్ళిపోండి. మంచిగా ఉంది శారీ, మంచి లెంతీ శారీ. సేమ్ మనకి మహేశ్వరిలోనే ఆ బుటీ స్టైల్ అయితే కనుక వచ్చి ఎలా వచ్చిందండి, అలానే అయితే కనుక మనకి శారీ కూడా వచ్చింది. సో నా అలాగే రెడ్ లవర్స్కి అయితే ఆటోమేటిక్గా నచ్చేస్తుంది. Fabric quality, length, light weight, design అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. హ్యాపీగా కట్టుకోవచ్చు అండి మీరు శారీని అయితే. ఓకేనా, ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ. ఇట్లాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే కనుక తప్పకుండా మన పేజ్ని అయితే కనుక ఫాలో అయిపోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక మీకు నేను ఎవ్రీడే షేర్ చేస్తూనే ఉంటాను కాబట్టి, అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి శారీ. ఇది కూడా మనకి టాజిల్స్ నుంచి అయితే వెళ్తున్నాము. దీంట్లో కూడా బాగా డిఫరెంట్ కలర్స్ మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అక్కడెక్కడ కూడా ఫుల్ వైరల్ అవుతున్నాయి. సెలబ్రిటీస్ కూడా కట్టుకుంటున్నారు. అండ్ డిఫరెంట్ సేల్స్లో కూడా అయితే కనుక మనం షాప్స్ నుంచి కావచ్చు, అన్నిటి పరంగా కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా. దీనిలో కూడా కొన్ని కలర్స్ బాగా హైలైట్ అవుతున్నాయండి. నేను బ్లాక్ అండ్ పింక్ అయితే కనుక తీసుకున్నాను.
ఈ విధంగా ఉంటుంది మనకి లుక్ అయితే కనుక. గోల్డ్ బార్డర్ అయితే కనుక దీనికి కాంట్రాస్ట్ పింక్లో అయితే కనుక హైలైట్ అయింది అనమాట. బ్లాక్ అండ్ పింక్ నాకు చాలా బాగా కనబడుతుంది అనిపించింది. సో బాగుంది. ఒకవేళ మీరు గౌన్స్ అట్లాంటివి చేయించుకోవాలనుకున్నా కానీ బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాఫ్ట్ డోలా. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇట్లా వస్తుంది. No extra threads and very decent combination అని కూడా చెప్పొచ్చు. ఓన్లీ పింక్ బ్లౌజ్ ఉన్నా కానీ మనం మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా వేసేసుకోవచ్చు అండి. చూద్దాం దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందని. కంటిన్యూషన్ అంతా కూడా సారీ వచ్చేసి మనకి ఇలాగే ఉంటుంది. ఈ విధంగా డిజైన్ వచ్చేసి ఇది కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది అనుకుంటున్నాను, because సపరేట్గా అయితే ఏం రాలేదు కాబట్టి రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చిందండి. ఇదైతే కనుక కాంబినేషన్ అనమాట. సో మీరు చూడండి, నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. ఇవి మన కలెక్షన్స్, నేను నచ్చాయని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.